సోమవార కథ విన్నవారు సకల శుభాలు కలుగుతాయి. కైలాస పర్వత ప్రాంతానికి దగ్గరగా మందాకిని నదీ తీరాన హిమగిరి అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామానికి ప్రజలు పరమశివుని భక్తులు. కార్తీక మాసం వచ్చిందంటే ఆ గ్రామమంతా హర హర మహాదేవ శంభో శంకర అనే నామస్మరణతో మారుమోగిపోతూ ఉండేది. ప్రతి ఇల్లు కూడా, ప్రతి వీధి, ప్రతి తీ నదీ తీరమంతా కూడా దీపాలతో నిండిపోయి భూమిపైకి దిగివచ్చిన మరో కైలాసంలాగా ప్రకాశించేది. మూడవ కార్తీక సోమవారం కదా, విన్నవారికి సకల శుభాలు కలుగుతాయి. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి. ఒక చక్కని కథను వినండి. కార్తీక మాసంలో పుణ్యాన్ని పొందండి. మీకు నచ్చినట్లయితే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. కార్తీక మాసంలో ఎవరైతే ఈ కథను భక్తి శ్రద్ధలతో వింటారో వారికి ఆ మహాశివుడి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. అంతటి పవిత్రమైనటువంటి కథను ఇప్పుడు విందాం. ఈ కథను పూర్తిగా వినటానికి ప్రయత్నించండి. కైలాస పర్వత ప్రాంతానికి దగ్గరగా మందాకిని నదీ తీరాన హిమగిరి అనే ఒక చిన్న గ్రామం ఉండేది. ఆ గ్రామ ప్రజలు పరమశివుని భక్తులు. కార్తీక మాసం వచ్చిందంటే ఆ గ్రామమంతా హర హర మహాదేవ శంభో శంకర అంటూ నామస్మరణతో దీపాలతో నిండిపోయి భూమిపైకి దిగివచ్చిన మరో కైలాసమా అన్నట్లుగా ప్రకాశించేది. కానీ అదే గ్రామంలో ఊరి చివరన నదికి కొంచెం దూరంలో ఉన్న పాడుబడినటువంటి శివాలయం వద్ద గంగమ్మ అనే ఒక వృద్ధురాలు, నిరుపేదరాలు నివసించేది. భర్త బిడ్డలు లేని ఆమె భిక్షాటనతో జీవనం సాగించేది. వయస్సు పైబడటంతో ఆమె కంటి చూపు కూడా మందగించింది. ఆమెకు ఆ శివయ్య అంటే ప్రాణం. ప్రతిరోజు పాడుబడినటువంటి ఆలయాన్ని శుభ్రం చేసి తన నోటితో శివనామాన్ని స్మరించేది. కార్తీక మాసం ఆ శివయ్య ముందు ఒక దీపమైనా సరే వెలిగించాలని ఆమెకు ప్రగాఢమైనటువంటి ఆకాంక్ష. కానీ దీపం వెలిగించడానికి అవసరమైనటువంటి నూనె, ఒత్తులు కొనే స్తోమత ఆమెకు లేదు. రోజు నదీ తీరంలో భక్తులు వెలిగించే వేలాది దీపాలను చూస్తూ, శివయ్య, ఈ దీపాల వెలుగులో నా భక్తిని కూడా చూడవయ్యా అంటూ కన్నీళ్లు పెట్టుకొని ప్రార్థించేది. గూటిలో ఒక పిచ్చుక కూడా నివసించేది. అది సాధారణ పిచ్చుక కాదు. పూర్వజన్మలో కాశీలో నివసించిన ఒక గొప్ప శివభక్తురాలు. ఆమె తన చివరి రోజుల్లో కార్తీక మాసం మొత్తం శివుడికి అఖండ దీపం వెలిగించాలని సంకల్పించుకొని ఆ వ్రతం పూర్తి కాకుండానే మరణించింది. ఆ మిగిలిపోయినటువంటి ఆ సంకల్ప బలంతో పిచ్చుకగా జన్మించినా దానిలోని శివభక్తి మాత్రం చెక్కు చెదరలేదు. ఆ పిచ్చుక ప్రతిరోజు గంగమ్మ ఆర్తిని, ఆమె నిస్సహాయతను గమనించేది. ఆమె కన్నీళ్లు ఆ శివలింగంపై పడుతున్న అభిషేక జలాల్లా భావించేది. ఈ ఈ తల్లి భక్తి అనన్య సామాన్యమైనది. ఈమె కోరికను నెరవేర్చడం ద్వారా మన జన్మకు కూడా సార్థకత ఏర్పడుతుంది. అలాగే నా పూర్వజన్మ సంకల్పాన్ని కూడా నేను నెరవేర్చుకున్న దాన్ని అవుతాను అని అనుకుంది. ఇలా ఉండగా కార్తీక పౌర్ణమి వచ్చింది. ఆ రోజు దీపాలు వెలిగిస్తే వచ్చే పుణ్యం అనంతం. ఆ రోజు ఉదయం నుండి తన ప్రయత్నాన్ని మొదలుపెట్టింది. ఎక్కడో యజ్ఞం చేసి నా ప్రయ ప్రదేశంలో కింద పడి ఉన్నటువంటి ఆవు నెయ్యిని తన ముక్కు చిన్న ముక్కుతో కొద్ది కొద్దిగా సేకరించి ఒక చిన్న ఆకు దొన్నెలో నింపింది. పత్తి చేను దగ్గర గాలికి కొట్టుకు వచ్చినటువంటి తెల్లని మెత్తని దూదిని తీసుకుని వచ్చి దానిలో ఒత్తిలా చుట్టి, ఇక సంధ్యా సమయం అయ్యింది. ఆ పిచ్చుక ఒత్తిని గంగమ్మ గుడిసె ముందు పెట్టింది. కానీ దాన్ని వెలిగించడానికి నిప్పు కావాలి. గంగమ్మ దగ్గర నిప్పు లేదు. పిచ్చుక ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. ఒక చిన్న దీపం వద్దకు ఎగిరింది. దీపం కొండెక్కడానికి సిద్ధంగా ఉన్న ఆ దీపపు జ్వాలను తన ముక్కును కరుచుకొని ప్రయత్నించింది. అయినా అది వెనక్కి తగ్గలేదు. మళ్ళీ మళ్ళీ ప్రయత్నించింది. ఆ చిన్న అగ్నికణాన్ని తన ముక్కుతో పట్టుకుని గాలికి ఆరిపోకుండా రెక్కలతో కవచంలా కాపాడుకుంటూ వేగంగా గమ్మ గంగమ్మ గుడిసె వద్దకు వచ్చింది. వెలిగించింది. అది సంతోషంతో అరిచి గంగమ్మను పిలిచింది. గంగమ్మ బయటకు వచ్చి ఆ వాకిలి ముందు ఆకు దొన్నెలో వెలుగుతూ ఉన్నటువంటి ఆ చిన్న దీపాన్ని చూసి ఆనందాశ్చర్యాలకు లోనైంది. ముక్కు కాలిన ఆనందంతో తన చుట్టూ వెలుగుతూ ఉన్నటువంటి పిచ్చుకను చూసి అది ఆ శివయ్య లీలే అని గ్రహించి తన ఆనంద బాష్పాలతో ఆ దీపానికి నమస్కరించింది. ఓం నమ శివాయ అంటూ వేడుకుంది. గంగమ్మ కోరికను ఆ చిన్న ప్రాణి ద్వారా తీర్చవా తండ్రి అని ప్రార్థించింది. ఆ సమయంలో కైలాసనాథుడు పార్వతీదేవితో కలిసి కూర్చున్న పరమశివుడు ఈ దృశ్యాన్నంతా చూశాడు. ఆడంబరాల కోసం, పేరు కోసం వెలిగించే లక్షల దీపాల కన్నా ఆర్తితో, త్యాగంతో వెలిగించిన ఈ చిన్న దీపం నాకు అత్యంత ప్రీతిపాత్రమైనది అని చెప్తూ ఈ పిచ్చుక భక్తి, ఈ తల్లి ఆర్తి ఎంతో గొప్పవి అని పలికాడు. ఆయన తన కరుణామూర్తిని, కరుణా దృష్టిని ఆ దీపం వైపు ప్రసరింపజేశాడు. శివుని చూపు సోకగానే ఆ చిన్న దీపం ఆ రాత్రంతా తుఫాను గాలికి కూడా కొండెక్కకుండా ఒక మహాజ్యోతిలాగా ప్రకాశించింది. ఇలా ఉండగా కొన్నాళ్లకు గంగమ్మ ఆయువు తీరింది. యమదూతలు ఆమె ప్రాణాన్ని తీసుకువెళ్ళడానికి వచ్చారు. చిత్రగుప్తుని లెక్కల ప్రకారం ఆమె పూర్వజన్మ పాపశేషం ఇంకా మిగిలి ఉండడంతో వారు ఆమెను నరకానికి తీసుకువెళ్ళడానికి సిద్ధమయ్యారు. వారు గంగమ్మను పాశాలతో బంధించి తీసుకువెళుతూ ఉండగా మార్గమధ్యంలో యమధర్మరాజు వారిని అడ్డగించాడు. అలాగే ఆయన వెనక చేతులతో త్రిశూలాలు, డమరుకాలు ధరించి భయంకరమైనటువంటి రూపాలతో ఇద్దరు శివగణాలు నిలబడి ఉన్నారట. యమధర్మరాజు యమదూతలతో ఇలా అన్నాడు, మూర్ఖులారా, ఎవరిని తీసుకెళ్తున్నారు? ఈమె సాక్షాత్తు శివభక్తురాలు, ఈమెను తాకే అర్హత మీకు లేదు అని గద్దించాడు. యమదూతలు భయంతో వణికిపోతూ, ప్రభు మమ్మల్ని క్షమించండి, చిత్రగుప్తుని లెక్కల ప్రకారము అని ఏదో చెప్పబోయారు. యమధర్మరాజు వారిని ఆపి మానవలోకానికి కూడా తన ధర్మ సూక్ష్మాన్ని వివరిస్తూ ఇలా అన్నాడు, మీ లెక్కలు భవితకరమైనవి, కానీ మేము భక్తి, కరుణ అనేవి దైవికమైనటువంటి నీ లెక్కల ఈమె పాపశేషాన్ని చూపించవచ్చు. కానీ మనం గమనించాల్సింది ఏమిటంటే, కార్తీక పౌర్ణమి నాడు ఒక చిన్న జీవి చేసిన త్యాగంతో వెలిగించిన దీపాన్ని చూసి ఈ క్షణంలోనే ఆమె వందల జన్మల పాపాలు భస్మమైపోయాయి. ఆ దీపపు పుణ్యము, ఆ పిచ్చుక త్యాగము, ఆ మహాదేవుని కరుణ, ఈ మూడు కలిసి మన కర్మఫల సిద్ధాంతాన్ని అధిగమించాయి. వినండి, కార్తీక మాసంలో చేసే ఏ చిన్న పుణ్యకార్యమైనా అది శివార్పణం అని భావిస్తే దాని ఫలం అనంతమవుతుంది. కార్తీక దీపం కేవలం నూనె ఒత్తితో వెలిగించేది కాదు, అది మనలోని అజ్ఞానం అనే చీకటిని పారద్రోలే జ్ఞాన దీపం. భక్తుని ఆర్తి అనే త్యాగం అనే ఒత్తితో వెలిగించినప్పుడు దానిని మహాదేవుడు అనుగ్రహం అనే గాలి తోడై అది అఖండ జ్యోతిలా వెలుగుతుంది. ఎవరైతే నిష్కలమైనటువంటి భక్తితో శివుణ్ణి కొలుస్తారో వారి పాపాలు పుణ్యాల లెక్కలు నా పరిధిని దాటిపోతాయి. వారిని తీసుకువెళ్ళడానికి శివగణాలే వస్తాయి. వారి గమ్యం స్వర్గం కాదు, నేరుగా కైలాసం అని అలా చెప్పి యమధర్మరాజు శివగణాల వైపు తిరిగి వెళ్ళింది. ఇది మహాదేవుని ఆజ్ఞ అని తెలిపారు. పాశ నుండి విడిపించి నందివాహనం అలంకరింపబడిన దివ్యమైనటువంటి ఆ పల్లకిలో కూర్చుండబెట్టారు. పల్లకి కైలాసం వైపు బయలుదేరింది. ఆ సమయంలోనే ఆ పుణ్యమూర్తి అయినటువంటి పిచ్చుక కూడా తన దేహాన్ని వదిలి ఒక దివ్యమైన గంధర్వ కన్యగా మారి గంగను గంగమ్మను పా స్వాగతం పలుకుతూ ఆమెతో పాటు కైలాస యాత్రలో భాగమైంది. యమదూతల అద్భుతాన్ని చూసి దీపారాధన మహిమను, శివభక్తిని యొక్క గొప్పతనాన్ని గ్రహించి యమలోకానికి తిరిగి వెళ్ళారు. హిమగిరి గ్రామ ప్రజలు గంగమ్మ పిచ్చుక కథను విని ఆ పాడుబడిన ఆలయాన్ని పునరుద్ధరించి అక్కడ పిచ్చుక దీపేశ్వర స్వామి అనే పేరుతో శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ప్రతి కార్తీక పౌర్ణమికి ఆలయంలో లక్షలాది దీపాలు వెలిగించి ఆడంబరం కోసం కాకుండా ఆర్తితో, భక్తితో, త్యాగభావంతో దీపారాధన చేస్తే కైలాసం దక్కుతుందని గుర్తు చేసుకునేవారు. ఈ పవిత్ర కథను ఇప్పటి వరకు భక్తి శ్రద్ధలతో పూర్తిగా ఎవరైతే విన్నారో ఆ మహాశివుని దివ్య ఆశీస్సులు మీకు కలుగుతాయి. మహాపాపాలైనటువంటి కాలి బూడిదైపోతాయి. ఈ కార్తీక మాస మహత్యం గురించి పూర్వము నైమిశారణ్యాశ్రమంలో శం శౌనకాది మహామునులు సూతుని ఇలా అడుగుతారు. ప్రజలు సంసార సాగరము నుండి తరించలేక మోక్ష మార్గమును తెలియక ఎన్నో ఈతి బాధలు అనుభవిస్తూ ఉన్నారు. ఈ మానవులకు ధర్మాలన్నింటిలోనూ ఉత్తమ ధర్మం ఏది? దేవతలకు అందరిలోనూ ముక్తిని పొందేటటువంటి ఉత్తమ దైవం ఎవరు? మానవులకి ఆవహించి ఉన్నటువంటి జ్ఞానాన్ని రూపుమాపే పుణ్యఫలం ఏది? ప్రతిక్షణం మోక్షం కలిగించు చక్కని ఉపాయం చెప్పమని కోరారు. ఈ ప్రశ్నలు విన్నటువంటి సూతమహాముని ఇలా అంటాడు. ఖచ్చితమైనటువంటి సుఖభోగాల కోసం పరితపిస్తూ మందబుద్ధుడు అవుతున్నటువంటి మానవులకు ఈ కార్తీక మాస వ్రతము హరిహరాదులకు అత్యంత ప్రీతికరమైనది. ఆచరించడం వల్ల సకల పాపాలు హరించబడి మరుజన్మలేక మోక్షం పొందుతారు.
ఆ పుణ్యాత్ములకు మాత్రమే ఈ karthikamasam వ్రతం ఆచరించాలనే కోరికను కలగజేస్తాడు. ఆ పరమాత్మ దుష్టులకు, దుర్మార్గులకు వారి కర్మలు పరిపక్వం అయ్యే వరకు కూడా యావగింపులు కలగజేస్తాడు. ఈ మాసంలో వచ్చే సోమవారాలు, చవితి, ఏకాదశి, ద్వాదశి, పౌర్ణమి పుణ్యప్రదమైనవి. నిరంతరము సాధ్యపడని భక్తులు కనీసం ఆయా రోజుల్లో పవిత్ర పుణ్యం ఆచరించి ఉపవాస దీక్షలు చేస్తూ, మహాన్యాసక పూర్వన్యాసక రుద్రాభిషేకాలు చేస్తూ, లక్ష బిల్వార్చనలు, లక్ష కుంకుమార్చనలు, లలితా విష్ణు సహస్రనామ పారాయణలు, ప్రతినిత్యము దీపారాధన చేసేవారికి విశేష పుణ్యం లభిస్తుంది. ఈ కార్తీక మాసంలో ముప్పై రోజులు ఆచరించిన వారికి అనంతకోటి పుణ్యఫలం లభిస్తుందని చెప్పబడిన కాలం ప్రదోషకాలం. సూర్యాస్తమయం అయ్యాక ఆ మూడు గడియలు ప్రదోషకాలం, రాత్రి ఆరంభమయ్యే కాలం. ఈ ప్రదోష సమయం ఇలా ప్రతినిత్యము వచ్చే ప్రదోషాన్ని నిత్య ప్రదోషంగా చెప్తారు. ఇక ప్రదోషకాలంలో పరమేశ్వరుడు ఏకకాలంలో రెండు రూపాలని ప్రదర్శిస్తూ ఎడమ భాగాన పార్వతి, రెండో భాగంలో పరమేశ్వరుడు రూపంలో అర్ధనారీశ్వరుడుగా దర్శనమిచ్చే కాలం ఈ ప్రదోషకాలం అని చెప్పబడింది. ఈ ప్రదోష సమయంలో ఆ తల్లి పీఠాన్ని అధిరోహించి ఉండగా పరమేశ్వరుడు పరవశించి తాండవం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో సరస్వతీదేవి వీణ వాయిస్తూ ఉంటే బ్రహ్మ తాళం వేస్తాడు. శ్రీ మహాలక్ష్మి గానం చేస్తూ ఉంటుంది. అలాంటి ప్రదోష సమయంలో దేవ గంధర్వ మహర్షులు సిద్ధులందరూ కూడా పరమాత్మ స్వరూపాలు కాబట్టి ప్రదోష సమయంలో శివుని ఆరాధిస్తే శివుని ఆశీస్సులతో పాటుగా మిగిలిన దేవతా ఆశీస్సులన్నీ కూడా పొందవచ్చు. ఏకకాలంలో మనం పొందగలుగుతామని చెప్పబడింది. శుభం భూయాత్. Please like, share and subscribe.